కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ వాక్ చేసి ప్రజల సమస్య తెలుసుకున్నాడు నిరుద్యోగులు కానీ రైతులు కానీ అన్ఎంప్లాయ్ తెలుసుకున్న తర్వాత ఆయనకు ఒకటే ఆలోచన వచ్చింది ఇంత అన్యాయం జరుగుతుంది బీసీలో కానీ మొన్న టాల్కటోలో స్టేడియం లేవన్నాడు నేను మొన్నటి వరకు ఎస్సీ ఎస్టీల సంగతే మీద నేను కాన్సన్ట్రేట్ చేసినా కానీ నాకు ఇప్పుడు తెలిసింది పొరపాటు జరిగింది బీసీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు వారికి అన్యాయం జరుగుతున్నది కాబట్టి నేను తప్పనిసరిగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేసే వరకు నా పోరాటం కొనసాగుతుందని చెప్పాడు ఇప్పుడు ప్రతి బీసీ సంఘాలు కుల సంఘాలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని పవర్ రాకముందే కామారెడ్డిలో సిద్దరామయ్య సమక్షంలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తారన్నారు అది పూర్తి కూడా చేశారు నూట యాభై కోట్లు శాంక్షన్ చేయడం కుల కుల ప్రాతిపదికంగా అందరి సమస్యలు వాళ్ళ సంఖ్య తెలిసిన తర్వాత ఇవాళ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా అందరికీ న్యాయం జరుగుతుంది అపోజిషన్ ఏమన్నాన న్యాయం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇది కాదు పోదు చేసి తీర్థమని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి అది రేవంత్ రెడ్డి అదేవిధంగా ఇవాళ ఢిల్లీలో ఐదు ఆరు అక్కడ ఆరో తేదీన మంతర్లో పెద్ద ధర్నా జరుగుతుంది ధర్నాలో ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తా అన్నాడు అదేవిధంగా మహేష్ కుమార్ గౌడు అదేవిధంగా పున్నం ప్రభాకర్ బీసీ శాసనసభ్యులు బీసీ మంత్రులు అదే చైర్మన్లు అందరు కూడా వస్తారు ఎందుకంటే నేను ఒక్కటే అప్పీల్ చేస్తున్నాను ఒక్కటే బాబు అన్ని సంఘాలు రావాలి ఎన్నో రోజుల నుంచి కూర్చుంటున్నారు ఇందిరా పార్క్ దగ్గర ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం సోమాజీ ఇవన్నీ కంటే ముఖ్య వియాల మీ తరఫు నుంచి కాంగ్రెస్ అభినవ పూలే అయినటువంటి రాహుల్ గాంధీ గారు గతంలో ఎయిటీన్త్ సెంచరీలో చదువుకుంటనే భవిష్యత్తు అని ఆలోచన చేసిన జ్యోతిబా పూలే భార్య సావిత్రి పూలేతో కూడా ఈ కార్యక్రమం స్కూల్ పెట్టినటువంటి వ్యక్తి అదే అడుగు జాడల్లో ఇవాళ రాహుల్ గాంధీ గారు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పూర్తి చేస్తా బీసీలకు న్యాయం అన్నప్పుడు ఇక అందరు రండిరా బాబు ఇక మాటమాటికి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఈ దెబ్బ రేపు పార్లమెంటులో ఆయన ఏదైతే నైన్త్ షెడ్యూల్ ను పెడతారో దాన్ని అధిగమించేసి యాభై పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాను రాహుల్ గాంధీ అభినవ పూలే రాహుల్ గాంధీని పెద్ద ఎత్తున యావత్ భారతదేశంలో అందరు చూడాలరే ఎంత పెద్ద ఇంత పెద్ద సభ జంతర్ బంతర్ లో జరగలేదని నేను అందరికీ అపీల్ చేస్తున్నా ఎందుకంటే గతంలో అదే సోనియా గాంధీ గారు సుప్రీం సుప్రీంకోర్టు కొట్టేస్తే ఏది పార్లమెంట్ బిల్లు పెట్టించా లేదా మన్మోహన్ పాస్ అయిందా లేదా ఒక్కొక్కరు లక్ష నలభై వేల సంపాదించుడు ఐఐటీల అదే విధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ డాక్టర్లు ఇస్తున్నారు ఇది మొదటి నుంచి కూడా బడుగు బలైన వర్గాల అగ్రకులాల్లో పుట్టినా బడుగు వలైన వర్గాల గురించి ఆలోచన చేసే నాయకులు ఎవరు అంటే అది ఇందిరాగాంధీ మొదలు పెడితే సోనియా గాంధీ వాళ్ళ రాహుల్ గాంధీ గారు కూడా నా ఉద్దేశంలో అందరు చలో ఢిల్లీ అనే కార్యక్రమం తీయండి అందరు చంద్రబాబు ఇక మళ్ళీ ఈ సమయం మనం వృధా చేస్తే మన జీవితంలో ఎన్నడూ కూడా మనకు న్యాయం జరగదు ఒక దిశ చూహిస్తున్నటువంటి వ్యక్తి ఒక ఒక ప్రజలకు న్యాయం చేయాలి అని ఆలోచన చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు ఆయనకు మద్దతుగా అందరు ఎంపీలు కూడా మద్దతు చేయాలిరా బాబు చేయకపోతే మాత్రం మనకు ఫ్యూచర్ లేదు ఇది లాస్ట్ ఛాన్స్ మనకు తెలంగాణలో ఎట్ల నన్ను అవుతుంది కానీ యావత్ భారతదేశంలో బిజెపి వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఎంతసేపటికి కాదు పోదు ఇది ఆర్డినెన్స్ ఇది నిలబడదు అరే ఎందుకురా బాబు అయితే ప్రయత్నం చేయాలి తప్పితే కాదని చెప్పడం ఏందో నాకు అర్థమైతే లేదు ఎంతసేపటికి ముస్లిం ముస్లింలు అంటారు ముస్లింలలో ఒక పేద ఇక్కడ ఇయ్యలే రాజశేఖర్ రెడ్డి పీరియాలో ఫోర్ పర్సెంట్ ఇవ్వలేదు అక్కడ కూడా ఉత్తరప్రదేశ్లో ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు అక్కడ కూడా అక్కడ కూడా ఐదు పర్సెంట్ ఇస్తున్నారు మరి మీరు ఎందుకు మైనార్టీల గురించి ఇది ఇది ముస్లింలకు లాభం అవుతుందని చెప్పడం ఇది పచ్చి అబద్ధం వాళ్ళ మాటలు నమ్మకండి అందరు రండి రా బాబు నేను ఓబీసీ ఎంపీ మాజీ కన్వీనర్ గా రిక్వెస్ట్ చేస్తున్నా చలో ఢిల్లీ అందరు రండి ఖాళీ డ్రైవ్ లో పోయి ఎన్నో సార్లు జంతర్మంతర్లో ధర్నాలు చేసిన ఇక ధర్నాలు అవసరం లేదు ఈ ఒక్క తోటే మనకు న్యాయం జరుగుతుంది అని కోరుతున్నా చెలో ఢిల్లీ అక్కడ కూడా అభినవ పూలే ఎవరంటే రాహుల్ గాంధీ ఆయనకు ఇలాంటి ఆలోచన రావడం మన అందరి అదృష్టం ఈ అదృష్టాన్ని చేతిలారా చెడగొట్టుకోవద్దని కోరుతున్నా ఇక నేను ఇంతకంటే ఎక్కువ చెప్పేది లేదు చలో అందరు వస్తారు మంత్రులు వస్తారు శాసనసభ్యులు వస్తారు అక్కడ మనం పెద్ద ధర్నా చేస్తే దేశ మొత్తంలో కూడా ఇతర రాష్ట్రాలలో కూడా ఆలోచన మొదలవుతుంది రేపు పార్లమెంట్లో మా నాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్ లో నైన్త్ షెడ్యూల్ తీసేయాలని మీటింగ్ పెడితే అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది ఇక్కడనైతే రేవంత్ రెడ్డి తప్పనిసరిగా పొన్నం ప్రభాకర్ దీన్ని అమలు చేస్తారు ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు కావాలి అదే విధంగా మొన్న బెంగళూరులో అయింది అక్కడ కూడా అవుతుంది అందరు రావాలి నేను చెప్తున్నా ఇప్పుడు ఏదో పిలుస్తాము అని అనుకుంటున్నా బాబు ఇది మీ భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఒక నాయకుడు చెప్తుండు నేను మీకు న్యాయం చేస్తా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మీకు అన్యాయం జరుగుతుంది ఒక నాయకుడు అంటున్నాడు మీకు న్యాయం చేస్తా అన్నప్పుడు చలో ఢిల్లీ అని అందరు అన్ని సంఘాల నాయకులకు కోరుతున్నా బీసీ సంఘాలు ఎన్నో ఉన్నాయి అన్ని సంఘాల వాళ్ళు బాబు రప్పటికీ మనం దీంట్లో ఒక అడుగు కొంత ఆలోచన చేస్తే మాత్రం మన భవిష్యత్తు మళ్ళా పాతకే వస్తుంది కొత్తతనం రావాలి మన ఫ్యూచర్ పిల్లలకు మన చెల్లెళ్ళకు అన్నలకు లాభం కావాలంటే ఈ బిల్లు పాస్ అయితేనే మనకు లాభం అవుతుంది దానికి రాహుల్ పూడుకున్నాడు అందుకుంచే మహాత్మా జ్యోతిరో పూలే అడుగుజాడల్లో నడుస్తున్న రాహుల్ గాంధీకి అభినవ పూలే అనే పేరుతో మనం ముందుకు పోతే తప్పనిసరిగా ఆ ధర్నా సక్సెస్ అయితే అన్ని రాష్ట్రాలల్ల అందరు ఎంపీలు మద్దతు చేస్తే నరేంద్ర మోడీ తనకు తానే ఓబీసీ ఎంపీ ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ అంటాడు ఆయన ఏం చేయలే కూరగానే చేయలే మన మన జనాభా ప్రతిపక్షంగా ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్న అది కూడా చేయలేదు ఇవాళ సమయం ఆసన్నమైంది అందరు రండి మన తెలంగాణ నుంచి ఎక్కువ సంఖ్యలో వచ్చే ఈనాడు ఇండస్ట్రీ వర్కర్స్ కూడా వస్తున్నారు నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసిన ఇవాళ ఇండస్ట్రీలో కూడా మనకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మనకు ప్రైవేట్ ఇండస్ట్రీలో కూడా రిజర్వేషన్ వచ్చే అవకాశాలున్నాయి రాహుల్ గాంధీ అన్నాడు ప్రైవేట్ సెక్టర్లో కూడా కావాలని ఇవన్నీ మంచి ఆలోచన వచ్చింది ఆలోచన ప్రకారంగా మనం అడుగు ముందుకేస్తే మనకు న్యాయం జరుగుతుంది మనం ఆలోచన చేసి ఏది మోదామని అనుకుంటే మనం ఏడేసిన గొంగడి ఆడే ఉంటుందని కోరుతూ చలో ఢిల్లీ ఇరవై ఐదు ఆరు తేదీల ఢిల్లీకి రావాలి ఆరో తేదీన జంతర్ మంతర్లో పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది దాంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనందరికీ న్యాయం జరుగుతుంది మన ఫ్యూచర్ బాగుంటుంది మన భవిష్యత్తు బాగుంటుంది వచ్చే తరం పిల్లలకు న్యాయం జరుగుతుంది వాళ్ళ చదువులలో కానీ ఉద్యోగాలలో అన్ని లాభాలు జరుగుతుందని కోరుతూ ఈనాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతూ నేను కూడా మూడో తేదీ నన్ను అక్కడ పోతున్నా అందరు రండి అక్కడ సదుపాయాలు ఎవరి వారు చేసుకోవాలి ఎందుకంటే ఇలాంటిది మన గురించి కొట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ ఇంకో పక్క రేవంత్ రెడ్డి కొట్లాడుతుండు కనుక తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా